Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇప్పుడు గూడెం గుట్టకు కార్తీక శోభ. mancherial జిల్లా దండెపల్లి మండలం గూడెం గుట్టపై కొలువై ఉన్న శ్రీ రమాసత్యనారాయణ స్వామి ఆలయంపై ప్రత్యేక కార్యక్రమం. సమర్పణ కె.లెనిన్.
దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందిన పవిత్ర గోదావరి నదీ తీరానికి కిలోమీటరు దూరంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గూడెం గుట్టపై వెలిసిన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయం కార్తీక శోభను సంతరించుకుంది. ఇటు ఉమ్మడి Adilabad జిల్లా, అటు కరీంనగర్ జిల్లాల నడుమ ప్రస్తుత mancherial జిల్లా దండపల్లి మండలం గూడెం గ్రామంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఇది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవ అన్నవరంగా ఖ్యాతి గడించిన ఈ ఆలయం ప్రస్తుతం తెలంగాణలోనే ఏకైక ప్రసిద్ధ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయం అని చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో గూడెం గ్రామ వాస్తవ్యుడైన గోవర్ధన పెరుమాండ్ల స్వామి అనే చాత్తాద శ్రీ వైష్ణవుడు నిర్మించారు. అప్పటి నుంచి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉమ్మడి Adilabad జిల్లాలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోంది.
నా పేరు గోవర్ధన సంపత్ కుమార స్వామి అండి. ఈ దేవాలయము పూర్వము గోవర్ధన పెరుమాళ్ళ స్వామి అని మా తాతగారు చాత్తాద శ్రీ వైష్ణవుడు వారికి స్వామివారు స్వప్నంలో ఒక సాధు రూపంలో అగుపించి, కనపడుతున్న రాట్నపు చెవుల కొండపైన నేను వెలిశాను, నన్ను వచ్చి చూడు, నేను నీకు అగుపిస్తానని చెప్పి స్వప్నంలో సాక్షాత్కారంగా చెప్పడం జరిగింది. తెల్లవారుజామునే వారు వచ్చి వెతకనారంభించారు. ఆ రోజు స్వామి కనపడకపోవడంతో ఇంటికి వెళ్ళి నిన్ను వెతికి పట్టుకునేంత నాకు ఆ స్థైర్యం ఎక్కడి స్వామి, మీరే నాకు ఎలాగోలాగా కనిపించాలి అని చెప్పేసి మళ్ళీ దండం పెట్టుకొని రాత్రి నిద్రించడం జరిగింది. మళ్ళీ మరునాడు స్వప్నంలో మళ్ళీ అగుపించి, నేను ఈ కొండపైనే వెలిశాను, ఒక చిన్న సొరిక గుహలో ఉన్నాను, నీకు కొంత దూరం కొండపైకి రాగానే ఒక దారిలాగా ఏదైతే అగుపిస్తుందో అదే నేను ఉన్న చోటుగా భావించి ఆ మార్గం గుండా వచ్చినట్టయితే నేను ఒక చిన్న బండ సొరికెలో నేను నీకు దర్శనమిస్తానని సెలవిచ్చారు. మరునాడు తెల్లవారుజామునే వెళ్ళి చూడగానే స్వామి అక్కడ అగుపించడం జరిగింది. చిన్న అర్చామూర్తి హయగ్రీవ అవతారంలో స్వామి సాలగ్రామ మూర్తిగా అక్కడ అగుపించడం జరిగింది. వెంటనే గోదావరి నదికి వెళ్ళి రావి బిందెలో తీర్థం తీసుకొని గోదావరి తీర్థం తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసి పూజలు నిర్వహించడం జరిగింది. అలా కొద్ది రోజుల తర్వాత సత్యనారాయణ స్వామి వారట అక్కడ కొండపైన వెలిసారట అని ఊరూరా అందరికి కూడా తెలియడం జరిగింది. దానితో భక్తులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తండోపతండాలుగా వచ్చేసి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క మొక్కులు మొక్కుకొని వారి యొక్క మొక్కులు నెరవేర్చుకోవడం జరిగింది. అలా నెమ్మది నెమ్మదిగా భక్తుల రద్దీ పెరిగిన కొద్దీ కొద్దిగా మెట్ల మార్గం కానీ, స్వామివారి యొక్క ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత గుడి కట్టించడం కానీ, తర్వాత రమాదేవి సత్యనారాయణ స్వామి విగ్రహాలు చేయించి పెట్టడం, విగ్రహ ప్రతిష్టాపన కావించడం జరిగింది.
ఎత్తైన కొండపై ఉన్న శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తుంటారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ప్రతి ఏటా జాతర కూడా నిర్వహిస్తారు. ఇక్కడ నిర్వహించే ఉత్సవాలు, వేడుకలను గురించి ఆలయ అర్చకులు గోవర్ధన సంపత్ కుమారాచార్యులు.
పంతొమ్మిది వందల అరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో మాఘశుద్ధ ద్వాదశి రోజున స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ గావించబడి ఆనాటి నుండి నేటి వరకు కూడా ఇక్కడ చాత్తాద శ్రీ వైష్ణవ ఆచార సాంప్రదాయ అనుసారంగా అర్చనాది ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మాఘశుద్ధ ద్వాదశి రోజున ఇక్కడ స్వామివారికి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మాసాల్లోకెల్లా కార్తీక మాసం అనేది హరిహరులకు ఇద్దరికి కూడా ప్రీతికరమైనటువంటి ఒక మాసం కాబట్టి మన పక్కనే కొండ పక్కన పవిత్రమైన గోదావరి నది ప్రవహిస్తుండడంతో భక్తులు చాలామంది కార్తీక పుణ్యస్నానాలు ఆ నదిలో ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క వ్రతాలు వేల సంఖ్యలో ఆచరించడం జరుగుతుంది. తర్వాత లక్షలాది మంది కూడా స్వామివారి యొక్క దర్శనార్థమై తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మన దేవాలయము Telangana లోనే మరో అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయము. ఈ దేవాలయము ప్రతి సంవత్సరము దినదిన అభివృద్ధి చెందుతూ వస్తున్నది.
ఒకప్పుడు రాట్నపు చెవుల కొండగా పిలిచిన ఈ ఎత్తైన గూడెం గుట్టపై శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయం ప్రధాన ఆలయం కాగా, క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఆలయం, ఇంకా దీనికి సమీపంలోనే అయ్యప్ప స్వామి ఆలయం ఉంది. ఇది అభినవ శబరిమలైగా కీర్తింపబడుతోంది. మరోవైపు శ్రీ షిరిడి సాయిబాబా, దత్తసాయి ఆలయం, సదానంద స్వామి ఆలయం ఉన్నాయి.
ముఖ్యంగా మనకు ప్రధానాలయము ఇక్కడ రమాసహిత సత్యనారాయణ స్వామి, క్షేత్రపాలకుడు మనకు ఆంజనేయ స్వామి, తర్వాత పక్కనే మరో అభినవ శబరిమలగా పేరుగాంచినటువంటి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. తర్వాత ఇంకా కొద్దిగా దూరం వెళ్తే ఆ రోడ్డు పక్కన అక్కడ ఒక సాయిబాబా దేవాలయం కూడా ఉంది. ఇంకా కొంచెం ముందుకు గోదావరి దగ్గరకు వెళ్తే అక్కడ కూడా హనుమాన్ క్షేత్రం కానీ, ఒకటి శనేశ్వరాలయం కానీ, ఇలాంటి ఆలయ సమూహాలు ఇక్కడ చాలానే ఉన్నాయి. ఇంకా గవర్నమెంట్ దృష్టి సారించి దీన్ని డెవలప్ చేస్తే కనుక ఇది పర్యాటక కేంద్రంగా కూడా విరాజిల్లుతుంది.
కార్తీక మాసం సందర్భంగా నిర్వహించే మహోత్సవానికి వచ్చే భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లను గురించి కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాస్ చెప్పిన వివరాలు.
తెలంగాణ రాష్ట్రంలోని mancherial జిల్లా దండపల్లి మండలం గూడెంగుట్టపై వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన దేవాలయమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కార్తీక పౌర్ణమి రోజున ఉత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి దేవాలయం పక్షాన మరియు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు గైకొనబడుతున్నాయి. ముఖ్యంగా దేవాదాయ శాఖ తరపున దేవాలయం తరపున క్యూ లైన్స్, మంచినీటి వసతి, చలువ పందిర్లు, అలాగే టెంట్లు, విద్యుత్ దీపాల అలంకరణ, అలాగే భక్తులందరికీ ఉచిత ప్రసాద అన్నదాన ప్రసాద వితరణ లాంటి అనేక సౌకర్యాలు కల్పించబడుతున్నవి. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ముఖ్యంగా పోలీసు, రెవెన్యూ, పంచాయతీ, పంచాయతీరాజ్ ఇతర అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఏర్పాటు చేయబడుతున్నాయి. అదేవిధంగా స్థానిక గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి సూచనల ఆదేశాలతో భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులతో ఏర్పాటు చేయబడుతున్నాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానము ఈ రెండవ అన్నవరంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఏకైక అన్నవరంగా, ఉమ్మడి రాష్ట్రంలో రెండవ అన్నవరంగా పేరుగాంచింది. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ప్రాతకాలం ఉండే భక్తులు విచ్చేసి గోదావరి నదిలో స్నానం ఆచరించి వ్రతాలు ఆచరించుకొని స్వామివారిని దర్శించుకునేందుకు అందుగురించే మహిమాన్వితమైన రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానంలో భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు గైకొనబడుతున్నాయి.
గూడెంగుట్టపై వెలిసిన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై వెలుగొందుతున్నారు. ఉమ్మడి Adilabad జిల్లాతో పాటు పొరుగున ఉన్న కరీంనగర్, జగిత్యాల, నిజామాబాద్ తదితర జిల్లాల నుండి భక్తులు తరలివస్తున్నారు. కోరిన కోరికలు తీరడంతో మళ్లీ వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఆలయ సమీపంలో ఉన్న పవిత్ర గోదావరి నదిలో కార్తీక స్నానాలు చేసి వచ్చి గూడెం గుట్టపై కొలువుదీరి ఉన్న సత్యదేవుడిని దర్శించుకుంటున్నారు. గుట్టపై కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు భరత్ శర్మ. సామవేదము. కార్తీక మాసంలో ఇక్కడ గూడెం టెంపుల్లో ప్రతి సంవత్సరము భక్తులు వచ్చేసి దీపదానాలు ఇస్తూ ఉంటారు. దాని ప్రాముఖ్యత ఏంటంటే ఇంట్లో అంధకారం తొలగిపోవాలని చెప్పేసి ముత్తైదులందరూ కలిసి ఇక్కడ దీపదానాలు ఇస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పేరు గోత్రాలు చెప్పేసి ఇస్తూ ఉంటారు. వాళ్ళందరూ బాగుండాలని చెప్పేసి ఇక్కడ నమస్కారం చేసుకొని ఇస్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి వెలిగిస్తారు అక్కడ. అది ప్రతి దేవస్థానంలో చేసేది. అక్కడ కార్తీక మాసంలో ఇక్కడ దీపదానం మాత్రమే ఇక్కడ వాళ్ళ ఇంట్లో అంధకారం అంటే చీకటి తొలగిపోవాలి, బాగుండాలి అని చెప్పేసి దీపదానాలు ఇస్తారు. కార్తీక మాసం అంటే ఇంకా నరకాసురుడు చనిపోయిన తర్వాత మనం పండగ చేసుకుంటాము కాబట్టి మొదలవుతుంది ఒక మాసం కార్తీక మాసం వెలుగులతో మొదలవుతుంది. ఆ వెలుగు ఇంట్లో ఇంటి నిండా ఉండాలి, మనలో ఉండాలి అని చెప్పేసి ఇస్తూ ఉంటారు.
నా పేరు సుశీల. నేను mancherial డిస్టిక్ నుంచి mancherial నుంచి వచ్చాను. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చాను. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి దేవుని దర్శనం చేసుకుంటే మనకెంతో అంటే మనశ్శాంతి కలుగుతుంది, ప్లస్ పుణ్యం వస్తుంది అనే ఉద్దేశంతో దర్శనం చేసుకోవడానికి అందరం వచ్చాము. మా ఫ్రెండ్స్ తోటి కలిసి వచ్చాము మేము. ఇక్కడ చాలా పవిత్రమైన ప్లేస్. ఇక్కడ mancherial లో ఈ గూడెం గుట్ట అంటే చాలా పవిత్రమైన ప్లేస్. మళ్ళీ ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడ స్వాములందరూ కూడా ఇక్కడే చాలా మంది, చాలా పెద్ద టెంపుల్ ఇక్కడ Adilabad డిస్టిక్ లోనే చాలా పెద్ద టెంపుల్ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా. అందరు స్వాములు ఇక్కడనే మాల వేసుకోవడం కానీ లేకపోతే మాల తీసివేయడం కానీ ఇక్కడే చేస్తారు కూడా. అంటే అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ చేస్తారు. కార్తీక మాసం దర్శనం చేసుకోవడం ఇక కాబట్టి అందరం వచ్చాము, మా ఫ్రెండ్స్ తోటి కలిసి వచ్చాము. సత్యనారాయణ స్వామి ఇక్కడ ఈ స్వామివారు అందరూ పౌర్ణమి రోజు అయితే చాలా మంది వ్రతాలు చేసుకోవడం కానీ స్వామివారు ఇక్కడ స్వయంభూ వెలిసారనేసి అందరూ అనుకుంటారు. ఇక్కడ వ్రతాలు కూడా ఈ ఈ మాసం అంతా అసలు ఏ రోజని కాకుండా ప్రతిరోజు కంపల్సరీ వ్రతాలు కూడా జరుగుతూనే ఉంటాయి. అసలు అదంటే లెక్కలేనన్ని జరుగుతాయి. అందరూ చాలా పవిత్రంగా భావిస్తారు.
మేము మందమర్రి నుంచి వచ్చామండి, mancherial జిల్లా. పేరు సుభద్రాదేవి, తోట సుభద్రాదేవి. మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తున్నాము. స్వామివారు కోరిన కోరికలు తీరుస్తున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడ వంటలు చేసుకొని కూడా చాలా మంది తింటారు. కార్తీక మాసంలో నెల రోజులు ఖచ్చితంగా ప్రతిరోజు ఏ రోజు అన్నది లేకుండా ప్రతిరోజు పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ప్రతి పౌర్ణానికి కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తారు. ప్రతి కోరిక ప్రతి ఎవరు కోరుకున్నా కానీ మాకు ఫస్ట్ బాబు కావాలంటే బాబు పుట్టాడు, తర్వాత పాప కావాలంటే పాప పుట్టింది. మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. మా బాబుకు ముప్పై రెండు సంవత్సరాలు, పాపకి ముప్పై. మాకు కోరిన కోరికలు తీరుస్తున్నాయి. ప్రతి సంవత్సరం మెట్ల పూజ చేసుకుంటూ పోయి పైన స్వామివారి సత్యనారాయణ వ్రతంలో కూర్చొని పూజ చేసుకొని దీపాలంకరణ చేసి గజస్తంభం దగ్గర అప్పుడు మేము ఉపవాసం ఇక్కడ అన్నప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తాం.
నా పేరు కోరపు శ్రీనివాస్. మేము ఉండేది కృష్ణా కాలనీ, శ్రీరాంపూర్. మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం ఈ కొండకు వస్తున్నాం. మాకు ఏంటంటే పిల్లలు జాబులు అయితే మొక్కున్నాం. వాళ్ళు చదువులలో పాస్ అయితే అప్పుడు అప్పుడు చదువులలో పాస్ గురించి మొక్కుంటే అప్పుడు పాస్ అయ్యారు.
ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం వస్తూ వస్తూ ఉంటున్నాం. ఇప్పుడు వాళ్ళకి జాబు దొరికితే వ్రతం చేసుకుంటున్నాం. వాళ్ళకి జాబులు దొరికినాయి వ్రతం చేసుకున్నాం. ఇక మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళకి పెళ్లి ఇక వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేది ఉంటే మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం.
కొంగు బంగారంగా అన్ని కోరికలు తీర్చేవాడు సత్యనారాయణ స్వామి. అన్ని కోరికలు తీర్చి మాకు కొంగు బంగారంగా ఉంటాడు సత్యనారాయణ స్వామి. ప్రతి సంవత్సరం కొండకొచ్చి నోముకుంటాము. పౌర్ణమి పౌర్ణమికి కూడా వచ్చేస్తాం.
పౌర్ణమికి మేము దర్శనానికి వస్తాం.
వచ్చి దర్శనాలు చేసుకొని వెళ్తాము.
కార్తీక కార్తీక
పౌర్ణమి కార్తీక మాసం మాత్రం నోముకుంటాము.
కార్తీక మాసం శ్రేష్టమైనది కాబట్టి మేము కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసంలో ఉన్నాం అనుకుంటాం.
నా పేరు సలిగంటి మల్లేష్, గూడెం. ఈ దేవాలయం గత అరవై నుంచి డెబ్బై సంవత్సరాల కాలంలో పూర్వం ఇక్కడ గోవర్ధన పెరుమాళ అనే ఆయన దీన్ని స్థాపించడం జరిగింది. ఇది దినదినం అభివృద్ధి చెందుతూనే ఉన్నది. ఇక్కడ వ్యాపారస్తులు కానీ, ఇక్కడ బిజినెస్ చేసుకునే తర్వాత ఉండే వాళ్ళు కానీ, తర్వాత ఇక్కడ అధికారులు కానీ, రాజకీయ పరంగా ఉన్నటువంటి నాయకులు కానీ దీనికి ముందడుగు వేస్తూ దీనికి ప్రజల సహకారం ఉండాలి, మేము కూడా సహకరిస్తామన్న ఉద్దేశంతో దీన్ని అభివృద్ధి చెందడంలో ముందంజలో ఉన్నది. ఇంకా ము- అసలు వాస్తవం కూడా ఉమ్, అభివృద్ధి చెందలే. ఒక భగవంతునికి మంచి సేవ చేయడానికి మీరు సహకరించాలి. ఆ దేవుడి మ- అనుగ్రహం మనకు ఉంటుంది. మనం ఎల్లవేళ మంచిగా బతుకుతాం. మన పిల్లలు, మనకు కుటుంబం అన్ని రకాల మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
పుణ్యక్షేత్రాల నిలయమైన ఈ గూడెం గుట్టపై మరిన్ని మౌలిక సదుపాయాలను కల్పిస్తే ఈ ప్రాంతం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతోందని స్థానికులతో పాటు ఇక్కడికి వచ్చే భక్తులు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పటిదాకా గూడెం గుట్టకు కార్తీక శోభ, mancherial జిల్లా దండపల్లి మండలం గూడెం గుట్టపై కొలువై ఉన్న శ్రీ రమా సత్యనారాయణ స్వామి ఆలయంపై ప్రత్యేక కార్యక్రమం విన్నరు. సమర్పణ కె.లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.